Hi అండి, most welcome to my YouTube channel Paddu vlogs. ఈరోజు అయితే మీకు కోడిగుడ్డు పులుసు కర్రీ ఎలా తయారు చేయాలో సింపుల్గా చూపించేస్తాను, చూసేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే క్లారిటీగా అర్థమవుతుందండి. ఓకేనా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా తీసేసుకున్నాను, చూసారు కదా. మీరు కూడా ఎగ్జాక్ట్ ఇలానే ప్రిపేర్ చేయండి. కడాయిలో ఆయిల్ వేసేసాను, కొంచెం పసుపు ఉప్పు వేసి బాయిల్ చేసిన ఎగ్స్ కూడా ఇలా కొంచెం ఫ్రై చేసేసుకోండి. మీకు ఆ ఫ్రై చేయడం వల్ల ఏంటి అంటే మనం పులుసులో వేసినప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి. దీంట్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, పోపు దినుసులు వేసేసుకున్నాను. Then next కొంచెం దోరగా వేయించిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. చూసారా, సేమ్ యాజ్ it is మీరు అయినా చేసేయండి. కొంచెం వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసాను. Then మిగతా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్న వేసేసాను. ఉల్లిపాయలు త్వరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. Then next కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. చక్కగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం దోరగా వేయించుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి ఉడికించుకోండి. సో కొంచెం ఉడికిపోయాయి మనకి ఉల్లిపాయలు. Then next tomato, ఒక 3 టమాటోస్ అయితే కట్ చేసి వేసేసుకున్నానండి. మీకు పులుసుకు మీకు ఎంత తగినంత తీసుకొని మీరైతే యాడ్ చేసేసుకోండి, ఆనియన్స్ కానీ టమాటోస్ కానీ. నెక్స్ట్ వచ్చేసి కారం ఉప్పు వేసి కాస్త తిప్పేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా అయితే ఉడికించుకోండి. చూసారా, ఉడికిపోయాయి చక్కగా. దీంట్లో మనం చింతపండు రసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసాన్ని అయితే తగిన క్వాంటిటీ మనకు కావాల్సినంత చక్కగా యాడ్ చేసేసుకొని ఉడికిపోయిన తర్వాత ఇక్కడ ఉడకబెట్టిన గుడ్లు వేసేసాము. ఇందులో చక్కగా కలిపేసుకోండి. కొంచెం గ్రేవీ వచ్చే వరకు కలిపేసి ధనియాల పౌడర్ యాడ్ చేసేసాను. కొంచెం మన సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మీకు తగినంతగా మళ్ళీ యాడ్ చేసేసుకోండి. Then ఒక 5 మినిట్స్ అలా మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఫైనల్గా మనం కొత్తిమీర అయితే యాడ్ చేసేసానండి. సో క్రిస్పీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా సేమ్ యాజ్ యూజువల్ ఇలానే ప్రిపేర్ చేసుకొని చక్కగా చపాతీలో అండ్ రైస్లో కూడా సూపర్ సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. ఓకేనా, ఇలానే ప్రిపేర్ చేయండి. ఫైనల్గా మనం కొత్తిమీరతో చక్కగా గార్నిష్ చేసేసాము. సో ఎగ్ పులుసు చక్కగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా సేమ్ యాజ్ యూజువల్ ఫాలో అవ్వండి. ఎవరైనా ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి. Thank you all.